జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్రామాయణం యథాతథం. ఈయన నిన్న జరిగినటువంటి విశేషములు ఏంటంటే విభీషణునికి పట్టాభిషేకం చేశారు స్వామి. చేసిన తర్వాత తర్వాత శ్లోకాన్ని ఒకసారి చదువుకుందాం. దేవతాభ్యో వరం ప్రాప్య సముత్థాప్య వచవానరాన్ అయోధ్యాం ప్రస్థితో రామః పుష్పకేణ సహుద్రత్వ. అంటే తన విజయాన్ని శ్లాఘించడానికి వచ్చినటువంటి దేవతల నుండి వరమును పొంది శ్రీరాముడు ఆ వరప్రభావం రణప రణరంగమున పడి ఉన్నటువంటి వానరులను పునర్జీవితులు గావించును. పిమ్మట శ్రీరాముడు సుగ్రీవ విభీషణాలతో వానరులందరితో కూడి పుష్పక విమానంపై అయోధ్యకు బయలుదేరాడు. ఈ పుష్పక విమానం నుంచి అయోధ్యకు బయలుదేరాడు. కానీ ఇక్కడ ఒక విశేషం ఏంటంటే ఈ దేవతల నుంచి స్వామి వరం అడగటం ఏంది? కాబట్టి ఇక్కడ వరం స్వామి అడగల, కాకపోతే వాళ్ళు కూడా ఈ రామకార్యంలో వాళ్ళు కూడా పాల్గొనే పాల్గొనేటట్లుగా స్వామి వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. అంటే ఎవరైతే చనిపోయినారో ఈ వానరులు వీళ్ళు అందరూ యుద్ధంలో చనిపోయినారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ సజీవులుగా చేశాడు స్వామి. ఇంకా భరద్వాజాశ్రమం గత్వా రామ సత్యపరాక్రమ భరతస్యాంతికం రామో హనుమంత వ్యసర్జ్యత. శ్రీరాముడు తన వారితో భరద్వాజాశ్రమానికి చేరాడు. అక్కడి నుంచి భరద్వాజాశ్రమంకి వచ్చేసాడు. పద్నాలుగు సంవత్సరాలు పూర్తయిన వెంటనే అయోధ్యకు తప్పగా తిరిగి వస్తానని భరతుడికి తానిచ్చిన మాటను నిలబెట్టుకున్నటకై శ్రీరాముడు ముందుగా హనుమంతుని భరతుని వద్దకు పంపాడు. ఎందుకంటే తను రాకపోతే ఏం చెప్తున్నాడు, భరతుడు ప్రాణత్యాగం చేసుకుంటున్నాడు. అందుకని ముందుగా ఈ యొక్క హనుమంతుడిని భరతుడి దగ్గరికి తన విషయాన్ని చేరేస్తున్నాడు. ఎందుకంటే నేను వస్తున్నానని తెలియజేస్తున్నాడట. దాంతోపాటుగా అసలు భరతుడికి దాని మీద మక్కువ ఉందా లేదా అని ఒక తెలుసుకునే ఉద్దేశంతో కూడా ఈయన పంపించాడు. తర్వాత పునరాఖ్యాయన్ కాం జల్పన్ సుగ్రీవహిసచ పుష్పకం తథా సమా సమారుహ్య నంది గ్రామం యయో తథా. సుగ్రీవాదులతో పుష్ప విమానం అధిరోహించి శ్రీరాముడు ప్రమా ప్రయాణ సమయమున భరతును గూర్చిన విశేష కథలను వారికి కూడా తెలుపుచూ నంది గ్రామానికి చేరారు. మళ్ళీ భరతుడి గురించి కూడా తన యొక్క భరతుడు ఈ విధంగా తన దగ్గరకు వచ్చాడనే విశేషాన్ని తెలియజేస్తూ నంది గ్రామానికి చేరాడు అనమాట. చేరిన తర్వాత నంది గ్రామే జటాం హిత్వా భ్రాతృభిః సహితో నగః రామః సీతః మనుప్రాప్య రాజం పునరావాప్తవాన్. ఎప్పుడైతే అక్కడికి చేరారో ఈ యొక్క చక్కగా పితృవాక్య పరిపాలన చేస్తున్నటువంటి మనర్చినటువంటి మహానుభావుడు శ్రీరాముడు నందిగ్రామున తన సోదరులను కలుసుకొని, సోదరులు అంటే ఎవరు? భరతుడు, శత్రుఘ్నుడు కలుసుకొని సోదరుని కలుసుకొని జటాదీక్ష జటదీక్షను తరి పరిత్యజించెను. పిమ్మట సీతాదేవితో కూడి పట్టాభిషక్తుడై రాజ్యాధికారమునకు చేపట్టెను. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే స్వామి వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చారో స్వామిని కలిశారో భరతుడు, ఆయన కూడా జటాలు ఆయన ఏ మాదిరిగా అయితే దీక్ష తీసుకున్నాడో ఆయన కూడా ఇక్కడ నందిగ్రామంలో అదే విధంగా దీక్షలో ఉన్నాడనమాట. తర్వాత ప్రహుష్యమాదితో లోక తుష్యా పుష్ట్య సుధీర్మక నిరామయో హ్యోరోగచ్చ దుర్భిక్ష భయవర్జిత. శ్రీరాముడు రాజునై రాజైనందుకు ప్రజలెల్లరూ సంతోషంతో పొంగిపోవచ్చు, ఆయన పాలనలో సుఖ సౌభాగ్యాలతో విలసిల్లుతున్నారు. అంటే ఇప్పుడు ఏమైందంటే అక్కడికి వెళ్ళంగానే పట్టాభిషేకం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఏం జరుగుతుంది అక్కడ రాజ్యం ఎలా ఎంత, ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు యథా రాజా తథా ప్రజ. ఇక రాజ్యం కూడా ఎలా ఉంది, ఆయన పాలన సుఖ సౌభాగ్యాలతో విలసిల్లుతుంది. అలాగే ప్రభు భుక్తి తత్పరులైన ధర్మ మార్గం ప్రవర్తిస్తున్నారు, ఆరోగ్య భాగ్యములతో హాయిగా ఉన్నారు, కరువు కాటం లేకుండా నిర్భయంగా జీవిస్తున్నారు. నపుత్ర నపుత్ర మరణం కించిత్ రక్షంతి పురుషాం క్వచిత్ నారచ విధవా నిత్యం భవిష్యంతి పతివ్రతః నచాగ్నిజం భయం కించిత్ నాప్నుమజ్జంతి తన్ జంతవః నవాతజం భయం కించిత్ నాపి జ్వరాకృత తదాహ నచాపి క్షుద్భయం తత్ర నవతాస్కరయ భయం తదా. నగరాణి చ రాష్ట్రాని ధనధాని యతాని చ నిత్యం ప్రముదితః సర్వే యథా కృతాయుగే తథా. అంటే ఎలా ఉందంటే రా రాజ్యం ఎలా ఉందని చెప్తున్నారు ఇక్కడ. రామరాజ్యం నా పుత్ర మరణాలు లేకుండా, అంటే ఏంది, పెద్దవాళ్ళ కింద చిన్నవాళ్ళ మరణం లేదు. స్త్రీలు పాతివర్త్య ధర్మాలు పాటిస్తున్నారు, నిత్య సుమంగళులై వర్ధిల్లుతున్నారు. అగ్ని ప్రమాదాలు కానీ జల ప్రమాదాలు కానీ వాయు ప్రమాదాలు కానీ లేకుండా, అలాగే జ్వరాది బాధలు, ఆకలి దప్పులు, చోరభయాలు మచ్చుకైనను ఉండవు. ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతిక బాధలు కూడా లేకుండా రాజ్యంలో నగరాలు ఇతర ప్రదేశాలు ధనధాన్యములతో పాడి పంటలతో తొలచూగుతున్నాయి. జనులు కృతాయుగమునందువలే ఎల్లవేళ సుఖశాంతులతో వర్ధిల్లుతున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది చూడండి, స్వామి ఎప్పుడైతే పాలనలో ఇప్పుడు అందుకే మనం ఏం కోరుకుంటున్నాము, ఈ రాముడిని ఎందుకు మనం పూజ చేసుకున్నాము, మనందరం కూడా రామరాజ్యాన్ని ఎందుకు కోరుకుంటున్నాము, రామరాజ్యం అంత సుభిక్షంగా జరిగింది కాబట్టి ప్రతి సంవత్సరం మనకు స్వామికి పట్టాభిషేకము, తర్వాత కళ్యాణము, పట్టాభిషేకం రెండు ఎందుకు చేసుకుంటున్నామంటే ఆ యొక్క ఇది మనకి ఆ యొక్క పుణ్యభాగ్యం మనకు కూడా కలగాలని, మన యొక్క మన మన రా దేశం కూడా సుభిక్షంగా రామరాజ్యంలాగా ఉండాలని మనందరం కోరుకుంటూ స్వామిని ఈ యొక్క ప్రతి సంవత్సరం నవమి రోజున స్వామికి కళ్యాణం చేసుకుంటున్నాము. అలాగే పట్టాభిషేకం తర్వాత రోజున పట్టాభిషేకం నిర్వహిస్తున్నాం అనమాట.
అశ్వమేధ సత్య తైరిష్ట్యా తదా బహు సువర్ణకై గవ్యకోటాయుతం దత్వా విద్వదో విధిపూర్వకం అసంఖ్యేయం ధన దత్వా బ్రాహ్మణేభ్యో మహాయసాహ. అనేకములైన అశ్వమేధ క్రతువులను సువర్ణక యుగములను శ్రీరాముడు నిర్వహించారు. అలాగే బ్రా బ్రాహ్మణోత్తములకి పండితులకి కోట్ల కొలది గోవులు దానం చేశారు. అలాగే అతడు అపరిమితమైన ధనధాన్యాలు దానముంచి వాసికెక్కాడు. రాజవంశం శతాగుణం స్థాపయిష్యతి రాఘవః చాతుర్వర్ణం చ లోకే అస్మిన్ స్వే స్వే ధర్మే నియక్షతి. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామరాజ్యో ఉపాసిత్వా బ్రహ్మలోకం ప్రయస్యతి. ఈ రాఘవుడు క్షత్రియ వంశం నూరు రెట్లు వృద్ధిపరచును. అలాగే వృద్ధిపరిచాడు అనమాట. శత్రు క్షత్రియ వంశులందరినీ కూడా వృద్ధి చేశాడు. చేసి నాలుగు వర్ణాల వారిని ఈ లోకంలో తమ తమ ధర్మాల ప్రకా ప్రకారం నడుచుకునేటట్లుగా చేశారు స్వామి. చేస్తూ ఈ ప్రభువు పదకొండు వేల సంవత్సరాలు ప్రజారంజకంగా పరిపాలన సాగించి అనంతరం వైకుంఠానికి చేరాడు. అంటే పదకొండు వేల సంవత్సరాలు పాలన చేశాడు రాముడు. ఇక ఇక్కడ మనకి శ్లోకంలో ఇదా పవిత్ర పుణ్యం పాపాగ్నం పుణ్య వేదైచ్చ సమితం యా పఠేద్రామచరితం సర్వపాపైః ప్రముచ్యతే ఏతాదాఖ్యం నమాయిష్యం పటాన్ రామయాన్నరః సపుత్ర పౌత్రః సగుణః పేత్వ సర్గే మహీయతే. ఈ రామచరిత్రము ఈ యొక్క శ్రీరామచరిత్రము అంతఃకరణము పవిత్రమనర్చును, మన యొక్క అంతఃకరణం శుద్ధి చేస్తుంది. అలాగే సర్వ పాపాలు రూపుమాపును, పుణ్య సాధనము, వేదార్థమును ప్రతిపాదించును కావున ఇది సర్వవేద సారము. నిత్యము దీని నిష్ఠతో పఠించు వారి పాపములన్నీ పటాపంచులైపోవును. అలాగే ఈ రామాయణం పఠించిన వారికి ఆయుషాభివృద్ధి కలుగును. వారి పుత్ర పౌత్రులకును పరివారములకును క్షేమములు క్షేమలాభాలు ప్రాప్తించును. మరియు అంత్యకాలమున మోక్ష ప్రాప్తియు కలుగును. పటాన్ ద్విజో వాగృషభత్వమియాత్ స్యాత్ క్షత్రియో భూమిపతిత్వమియాత్ పణిగంజన పుణ్యఫలత్వమియాత్ జనచ్చ శూద్రో అపి మహాత్మమియాత్. ఈ రామాయణం పఠించిన ద్విజులు వేద వేదాంగల యందు శాస్త్రముల యందు పండితులవుదురు. క్షత్రియులు రాజ్యాధికారమును పొందుదురు. అలాగే వైశ్యులకు వ్యాపార లాభాలు కలుగును. శూద్రులు తోటి వారిలో శ్రేష్ఠులవుదురు. ఈ రామాయణం పఠించిన వారును వినిన వారును పొందేటి ఫలము అనంతము అద్వితీయమని చెప్తున్నారు. చెప్తూ ఈరోజు ఈ యొక్క ఈ బాలకాండలోని మొదటి సర్గ మొదటి సర్గ పూర్తవుతుంది అనమాట. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండ ప్రథమ సర్గ. వాల్మీకి మహర్షి రచించినటువంటి ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నుండి బాలకాండం మొదటి సర్గ సమాప్తం అయింది. కాబట్టి మొదటి సర్గని మనం కంప్లీట్ చేసాం. ఈ మొదటి సర్గలో మనకి సంక్షిప్త రామాయణాన్ని నారదుడు ఎవరికి తెలియజేశాడు? వాల్మీకి తెలియజేశాడు. ఆ మహానుభావుడు వల్ల ఈయనకి మొత్తం ఎలా ఎంత ఏం జరిగిందనేది సంక్షిప్తంగా మనకు తెలియజేశారు. కాబట్టి ఈరోజు మనం సంక్షిప్తంగా చదువుకున్నాం కాబట్టి ఈ శ్రీరామనవమికి ముందుగానే ఈ విధంగా మనం పఠనం చేసుకోవటం మనకు చాలా అదృష్టము. రేపటి నుండి రెండవ సర్గలో వివరంగా చాలా మనకి క్షణం క్షణం ఏం జరిగిందో అన్ని విషయాలు కూడా వాల్మీకి మహర్షి చాలా కూలంకుషంగా చాలా అద్భుతంగా వర్ణించారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.